హాయ్ అండి అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్?
హాయ్ చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్,
అబ్బా hi
హాయ్ చెప్పండి.
hi friends.
friends, step by step వెళ్ళాలి ఇక అట్లా పడి.
హాయ్ కాదు హై.
హై కాదు హాయ్.
ఏ హై.
రొట్టెల ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఈరోజు వచ్చేసి ఇక నేను చేస్తున్నా, చేయితోటి చేస్తున్నా. అత్తమ్మ అయితే కొద్దిగా అదేంది డబ్బాతోటి చేస్తున్నా.
భయం భయంగా ఉంది ఫ్రెండ్స్ ఇవాళ రొట్టెలు తినాలంటే. ఫస్ట్ నుంచే భయం అవుతుంది అసలు నాకు చూసిన కాంచే.
Mummy చేస్తుంది, రిచ్ కూడా చేస్తాను, నాని కలుపుతాను, నేను తింటాను.
రిచ్ ఏమో ఆఫ్ చేసిస్తుంది, నేను ఇక మిగతాది నేను చేసుకుంటున్నా.
ఏళ్ళు వస్తానే కదా.
ఇందాక నేనే చేసిన డాడీ, ఇందాక నేనే చేసా.
ఎందుకు బిడ్డ మరి?
కొద్దిసేపు పెద్దది చేసింది,
ఆ ఏళ్ళు చూడు ఎట్లా వంగుతాను. అట్లా చేసి అయిపోయినట్టేనే కదా రొట్టె.
మళ్ళీ రివర్స్ తిప్పి మళ్ళీ కొద్దిసేపు అంటది, కొద్దిగా అన్నాక మళ్ళీ నాకు ఇస్తుంది.
వెయ్యి.
ఇక్కడ నేను తిప్పుకోకుండా ఆనే తిప్పిస్తుంది అనమాట.
ఆహా, కవర్ అదే కవరా?
అట్లా ఏం కావాలి?
ఇక్కడో కవర్ ఈడో కవర్, కవర్లు.
ఇంకోటి కూడా ఉన్నది, నువ్వు చేస్తానంటే
నేనా?
ఇంకా రెండు ఉన్నాయి.
ఇంకో పీట తీసుకొని చేయను.
నేను చేస్తే ఎవరు తినాలి మరి?
నేను తింటాం తింటామో మరి ఇక వామ్మో అనుకుంటాము.
నేను చేసిన
నువ్వు చేస్తే అది కాలుతుంది మా చూడండి మాడుతుంది. నాకేమో ఇక చేతితోటి చేసుడు అలవాటు.
అందరు మిషన్ తోటి చేస్తారా?
ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్,
రొట్టెలు చేసేట్లా ఉన్నా?
ఒక్కొక్కరు పిండితోటి ఇట్ట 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 తిప్పుతారు. అది ఎటు తిరుగుతుందో తెలియదు కానీ తిప్పుతా.
అరే జొన్న రొట్టెలు చేసేది ప్రాసెస్ చూపించమన్నారు కదా, ఫస్ట్ నుంచి పిండి కలిపే దగ్గర నుంచి చేసే వరకు ప్రాసెస్ చూపించమన్నారుగా.
అవును అన్నారు, కానీ ఇక స్టార్టింగ్ నుంచి తీసుకోలే నేను మరి వీడియో.
ఇంకెన్ని ఉన్నాయి?
ఇంకోటి
అది కాలినట్టుంది తీయ.
ఎన్ని అయినాయి మరి? సరిపోతాయా నాకు?
ఓ చాలానే చేసిన.
మరి మీ అందరికి ఎట్లా?
పెద్దదంటే ఛాలెంజ్ వీడియో చేయండి, ఫుడ్ అడుగుతున్నారు అంటున్నావు కదా మమ్మీ, ఫుడ్ ఛాలెంజ్ వీడియో చేయండి అంటుంది. రొట్టెలట మూడు మూడు వేసుకోవాలట, మూడు మూడు వేసుకొని చేయాలట.
పెద్ద ఉన్నాయి,
మూడు మూడు వాళ్ళకి అయితే మనమేం తింటాం బిడ్డ మనం?
రెండు రెండు వేసుకుందాం మంచిగా.
ఎవరు ఎవరు రెండు రెండు?
నాని మమ్మీ
కర్రీ ఏంటి మరి ఇందులోకి స్పెషల్?
చెప్పుకో చూద్దాం.
నాకు తెలుసు, కానీ నేను చెప్పాను.
నాకు తెలియదు. అది అట్లా ఉండాలి. నాకు తెలుసు కానీ నేను చెప్పాను అట్లా. నాకు కూడా తెలుసు కానీ నేను చెప్పాను.
నేను చెప్తా. తోటకూర
ఇయ్య మరి.
తోటకూర.
కాదు, నేను చెప్తాను.
దీనికేం సిగ్గు అవుతుంది.
నేను చెప్తా. చికెన్ కూర.
తోటకూర అంటే ఇప్పుడు అవతల వాడు మొత్తం తీసుకోపోయి.
అసలు అయితే చేపలు అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ ఇక
తోటకూర కూడా ఉంది ఇప్పుడు.
బట్
తోటకూర కూడా తెచ్చిపెట్టిరా మళ్ళీ?
రొట్టెలోకి పులుసు లెక్క పెట్టమంటుండు మా ఆయన. చికెన్ పులుసు పెట్టాలంట, అందుకని ఇక పట్టుకొని వచ్చిండు.
ఇంకో అప్పుడు తెచ్చింది,
అంటే చికెన్ పులుసు పెట్టమన్నా అని చెప్పేసి నాకు మొత్తం పులుసే పోతావా?
పులుసే పోతా ముక్కలయ్య.
అప్పుడు ఒక్కసారి తెచ్చింది పచ్చి చేసింది మనం.
పచ్చడి చేసిరు, మళ్ళీ ఒకసారి చేపిద్దాం మమ్మీతోటి పచ్చడి, మస్తు చేసింది.
బాగుంది బాగుంది బాగుంది.
బాగుంది కదా?
ఏ అంత లేపకండి అమ్మ, అంత పైకి లేపకండి నన్ను అంటున్నా.
ఏది నిజంగానే బాగా చేసినావు. అగో అట్లా నిజాలు నిజాలు చెప్తేనేమో నువ్వు నమ్మవు. నిజంగా అస్సలు బాగాలేదు తెలుసా, నాకు తినబుద్ధి కాలే అసలు.
మన సబ్స్క్రైబరు హైదరాబాద్లో ఉంటున్న మన సబ్స్క్రైబరు సమ్మర్లోనంట వాళ్ళ ఇంటికి రావాలనేసి కామెంట్ పెట్టారు.
సమ్మర్లోనా?
సమ్మర్లో రండి తమ్ముడు అని పెట్టారు.
వెళ్దాం లేదు.
ఈ ఊరు
హెచ్వైడి
అంటే హైదరాబాద్.
హైదరాబాద్.
హైదరాబాద్ పక్కనే హెచ్వైడి. అర్థమైందా రిచం?
హైదరాబాద్కి ఇంకో పేరేంది?
షార్ట్ కట్,
ఇంకో పేరేంటిదమ్మా హైదరాబాద్ది?
మహానగరం.
మహానగరం.
షార్ట్ కట్ మహానగరం.
చాలు చాలు చాలు
నా ఇంకోటి కావాలి.
దగ్గర కూర్చొని తింటా ఉందిగా.
పెద్దోడు చేత్తా అంటేనే ఉట్టియే తింటుంది, మళ్ళీ తర్వాత ఇక వద్దంటది ఇక.
తర్వాత కూరలోకి ఏం తినదు ఇక అస్సలే.
నేను ఒక్కటి తినలేదు.
ఒక్కడి కూడా తినలే, కష్టపడి చేస్తాను అమ్మ నువ్వు.
ఇవాళ చలి లేదు ఎక్కువ. రిచ్ రొట్టెలు ఎట్లా చేస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, రిచ్ ఫ్యాన్స్.
నరుకుతుంది ఫ్రెండ్స్.
అవునా?
కైమా చేస్తుంది రొట్టెను. తెచ్చమ్మ నీ పనులు రావాటిగా రావంటాయి.
మన ఇద్దరం తీద్దామా ఫుడ్ ఛాలెంజ్?
ఏంది నీతోటి నేను గెలవలేనబ్బా.
డాడీ నువ్వే విన్ అవుతావు.
అంటే ఏంది, అంత తిండిపోతుకు లెక్క కనబడతానా ఏంది నువ్వు అన్నది? అదే కదా,
నేను అట్లా అనలే, నీతోటి గెలవగలుగుతానా నేను?
అంతే కదా అమ్మో. ఎక్కువ నేను తింటానే కదా అర్థం ఇప్పుడు డాడ్ అన్నది.
నిజమేగా బిడ్డ, ఉన్న నిజమే చెప్తాం మేము. ఇందాక చికెన్ పచ్చడి
నువ్వే విన్ అవుతావు డాడీ, నువ్వే విన్ అవుతావు.
నేనే విన్ అవుతానా?
మమ్మీ ఉత్తి పీసు, ఉత్తి పీస్ కర్రీ కూడా అయిపోవాలి.
కావాలా ఇంకా?
సరే చేస్తే చేద్దాం మీటింగ్ ఛాలెంజ్. నెక్స్ట్ అదే వీడియో వస్తుంది చూడండి, ఓకేనా?
ఫస్ట్ ఇక అయిపోయినాయిగా. ఇక రిచ్ చేసేదాంతో లాస్ట్ ఇది చేసినాక ఇక నేను గ్యాస్ కాడికి పోతా,
డాడీ నువ్వు, మమ్మీ, నేను వీడియో.
ఇంక చేయలు అయిపోయింది.
కూర వండాలి.
ఆడ.